అనంతపురం జిల్లా సెట్టూరు మండలం చింతర్లపల్లి, ముచ్చర్లపల్లి పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం చేపట్టిన టీడీపీ కూటమి అభ్యర్థి Amilineni Surendrababu. ప్రచారానికి వచ్చిన Amilineni Surendrababuకు ప్రజలు బ్రహ్మరథం పడుతూ పూలవర్షం కురిపించారు. రోడ్ షోలో ప్రజలకు అభివాదం చేస్తూ టీడీపీని గెలిపించాలని ముందుకు సాగారు. మంత్రి ఉషాశ్రీ చరణ్, వైసీపీ అభ్యర్థి ఎంపీ తలారి రంగయ్యలు నియోజకవర్గాన్ని అన్ని విధాలా భ్రష్టు పట్టించారని నిప్పులు చెరిగారు. మన రాష్ట్రం, మన ప్రాంతం అభివృద్ధి కావాలంటే టీడీపీని అధికారంలోకి తీసుకురావాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
వేదిక మీద ఉన్న మా మండల నాయకులకు, అలాగే ముచ్చర్లపల్లి మా అక్కా చెల్లెళ్ళకు, అన్నా తమ్ముళ్లకు, అవ్వ తాతలకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు మనం మీ ముందుకు ఒకే దాంతో వచ్చాం. మన రోడ్లు చూస్తున్నాం, మన ఊరు ప్రాంతాన్ని చూస్తున్నాం, మీ ఊరిని కూడా చూస్తున్నాం. ఇలా ప్రతి ఊర్లో కూడా ఒకటే కనిపిస్తున్నది, ఒకటే ఒకటి నిరుత్సాహం. ఏది మన పిల్లలకి ఏ విధంగా మన ఊర్లు చూపించాలి, మన పిల్లలు ఏ విధంగా పెరగాలి అనే దాంట్లో నిజంగా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఏ ఒక్క ప్రాంతానికి కూడా సరైన రోడ్లు లేవు. ఏ ఒక్క ప్రాంతానికి కూడా గర్భిణీ స్త్రీలు కావచ్చు, బాలింతలు కావచ్చు, వాళ్ళకి లేదా ముసలి వాళ్ళు కావచ్చు, యువకులు కావచ్చు, వేరే ప్రాంతానికి వెళ్ళాలంటే ఏది బస్సులు లేవు, ఆటోలు కూడా రావు, అంబులెన్సులు కూడా రావు. ఏదైనా మీ బంధువులు దూర ప్రాంతాలు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మిమ్మల్ని అక్కడ రమ్మంటారు, కానీ వాళ్ళు మీ గ్రామానికి వచ్చే పరిస్థితులు కూడా ఉండవు. దీనికంతా ఒకే కారణం, నిజమే కదా? నిజమే కదా అంతా? దానికంతా ఒకే కారణం, మనం అభివృద్ధికి చాలా దూరంగా ఉండిపోయినాం. అభివృద్ధిలో ఒక్కరు కూడా ఇంతవరకు కూడా ఈ పల్లెల వరకు ఎవరు దృష్టి పెట్టలేదు. నిజంగా నేనైతే మాత్రం ఖచ్చితంగా నా పాంప్లెట్లో, నా మేనిఫెస్టోలో నేను క్లియర్గా పెట్టాను. నేను ఏం చేస్తున్నాను, ఏం చేయబోతున్నాను అనేది కూడా అన్ని పాంప్లెట్లు కూడా పొందపరచడం జరిగింది. ఆ పాంప్లెట్ మీ ప్రతి ఇంటికి కూడా చేరుతుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా చదువుకోవచ్చు. కాదు, ఇదంతా ఇంత నీచానికి ఒడిగట్టిన ఇక్కడున్న మంత్రి గారు కూడా మనం తగిన శిక్ష విధించాలి. ఎందుకంటే ఆమెదే ఈ బాధ్యత అంతా. ఈ బాధ్యత మోసుకోవాల్సిన వ్యక్తి, ఈ బాధ్యత ప్రజాస్వామ్యంగా ఎన్నుకోబడిన వ్యక్తి ఈ రోజు నాకు ఏ విధంగా మీరు నీరాజనం పడుతున్నారో ఆ రోజు ఆమె కూడా అలాగా నీరాజనం పెట్టి ఆమె విజయం బాట పట్టించారు. కానీ ఆమెకు ఏమీ గుర్తు రాలేదు. ఒకేసారి ఎన్నికైంది. ఎన్నికైన తర్వాత తన స్వలాభం కోసం పోయింది, స్వలాభం చూసుకోయింది. కానీ ఇది ప్రజాస్వామ్యం. మనం ప్రజలకు ఏం చేస్తున్నాం, ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాం, ప్రజల్లో మనం ఎలా ఉండాలి, ప్రజల్లో ఎలా తిరగాలనేదే మనం నేర్చుకోవాల్సిన అంశం. కానీ మా గ్రామాల్లో అన్ని చోట్ల రోడ్లు ఉన్నాయి, అన్ని చోట్ల నీళ్లు ఉన్నాయి, ప్రతి కాలనీలో కూడా వీధి లైట్లు ఉన్నాయి, అన్ని చోట్ల ఉన్నాయి. ఏంటికి ఇంత అధ్వానంగా ఉందంటే మీరే ప్రశ్నించుకోవాలన్నా. ఇన్ని రోజులు మీరు కూడా పాలకులుగా ఉన్నారు, ఇంత అధ్వానంగా దీన్ని ఎవరు కూడా పట్టించుకోలేదు, అందరూ నిర్లక్ష్యం చేశారని. కానీ ఒకటి మాత్రం నిజం, రాబోయే 2.5-3 సంవత్సరాల్లో, రాబోయే 2-2.5 సంవత్సరాల్లో భైరవానితిప్ప ప్రాజెక్టుని పూర్తి చేసి 114 చెరువుకు నీళ్లు నింపే బాధ్యత నేను తీసుకుంటానని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ ప్రాంతాన్ని ఎక్కడ కూడా ఆయన అభివృద్ధి చేసిన పాపాన్ని పోలేదు, పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేశాడు. అంటే నిన్ను చదువుకున్నవాడు, నిన్న పెద్ద ఉద్యోగస్తుని అంటాడు, నిజమే. కానీ ఉద్యోగస్తులకు తెలుసు ప్రజల కష్టాలు ఏంటి, ప్రజల్ని మనం ఏ విధంగా ఆదుకోవాలి. నిజంగా పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి కనీసం కాలనీలో కాలనీలో మంచినీటి సౌకర్యం కావచ్చు, కాలనీలో రోడ్డు సౌకర్యం కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, మన ప్రాంతానికి మన పల్లెకు వచ్చే రోడ్లు కావచ్చు, ఏమి కూడా ఆయనకు పట్టలేదు. ఇవన్నీ ఏముండదు. రంగయ్య ఫోటో, వాళ్ళ నాయకుడి ఫోటో, వాళ్ళ నాయకుడు వాళ్ళ నాయన ఫోటో, వాళ్ళ పార్లమెంట్ అభ్యర్థి ఫోటో, వాళ్ళ గుర్తు, అంతే. నేను ఇది చేస్తాను.